Welcome to Politent Media. Varanasi SS Rajamouli Mahesh Babu కాంబినేషన్లో అత్యంత భారీ బడ్జెట్ తోటి షూటింగ్ జరుపుకొని త్వరలో రిలీజ్కి సిద్ధమవుతున్న చిత్రం వారణాసి. టైటిల్ అనౌన్స్మెంటు రీసెంట్గా హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలో మొన్న శనివారం రోజున జరిగింది. అయితే ఆ సందర్భంగా రాజమౌళి మాట్లాడిన కొన్ని మాటలు వివాదాస్పదమయ్యాయి. ఇప్పుడు బైకాట్ వారణాసి అనేటువంటి నినాదం నడుస్తూ ఉంది. ఈ క్రమంలో నిజానికి ఈ యొక్క సంఘటన ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనే దాని మీద సమగ్రంగా విశ్లేషించడానికి మన స్టూడియోకి వచ్చారు వీర్లపాటి శ్రవణ్ కుమార్, సీనియర్ జర్నలిస్ట్. వారితో మాట్లాడి ఇంకా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రవణ్.
నమస్తే అండి.
నమస్తే. ఏంటండి యాక్చువల్గా ఈ యొక్క సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఇండియా లెవెల్లో, గ్లోబల్ లెవెల్లో. ముఖ్యంగా త్రిబుల్ ఆర్కి ఎప్పుడైతే ఆస్కార్ వచ్చిందో అప్పటి నుంచి కూడా రాజమౌళి పేరు అనేది గ్లోబల్ లెవెల్లో మనం వింటా ఉన్నాం. దీనికి సంబంధించి కూడా షూటింగ్ జరిగేటప్పటి నుంచి కానీ ఈ యొక్క సినిమా ప్రారంభమైనప్పటి నుంచి కూడా దీని మీద అత్యంత భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో ఏంటి ఆదిలోనే అంశపాది అన్నట్టుగా స్టార్టింగ్లోనే ఈ యొక్క బైకాట్ వారణాసి ఏంటి, అసలు ఏం జరగబోతుంది, ఈ యొక్క ప్రాబ్లం నుంచి ఈ యొక్క సినిమా గట్టెక్కుతుందా, దీని మీద యొక్క మీకున్న అవగాహనతో ఏం చెప్తారు?
రైట్ అండి. మీరు అన్నట్టు ఆదిలో హంసపాదే కాదు, పురట్లోనే చంపేస్తున్నారు. ఆ పాపం ఎవరిది అంటే రాజమౌళి చేతులారా చేసుకున్నాడు. నేను స్పష్టంగా చెప్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే ఈ రోజుల్లో మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. సాధారణంగా అంటే మనం కూడా రోజువారీ జీవితంలో కూడా ఇదివరలా ఏ సామెత వాడితే ఆ సామెత వాడలేని రోజులు వచ్చాయి. మనకు తెలుసు కొన్ని కమ్యూనిటీ క్యాస్ట్లు ఇబ్బంది పడుతున్నాయని, ఎదుటివారి ఈగో హర్ట్ అవుతుందని.
అవును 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 అవును.
ముఖ్యంగా నువ్వు నేను మాట్లాడుకునేటప్పుడే కాకుండా అంటే పర్సనల్గా మాట్లాడుకునే ఒక స్టేటస్ స్టేజీ మీద అంటే వీడియో రికార్డ్ అయ్యేటప్పుడు లేదా ఫేస్బుక్లో పోస్ట్ అయ్యేటప్పుడు ప్రతి పదం కూడా జాగ్రత్తగా మాట్లాడాల్సిన రోజులు వచ్చిన ఈ తరుణంలో ఇట్లా రాజమౌళి లాంటి గారు కానీ, నిన్న ఈ రోజుటి రాజమౌళి కానీ నిన్న మొన్న జరిగిన కొన్ని సంఘటనలు చెప్తాను. ఎవరు మన 30 years industry అయినటువంటి ఆర్టిస్ట్ పృథ్వీ గారు కూడా మన హీరో విశ్వక్సేన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు కూడా ఒక సెటైరికల్, పొలిటికల్ సెటైరికల్ చిన్న వాడే వాడారు.
పృథ్వీ. అవును. విశ్వక్సేన్ సంబంధించిన సినిమా. అవును.
తనేమి అన్నను కూడా అనలేదు, సరే అన్నా కూడా పొలిటికల్ సెటైర్ అంటే ఎదుటివారి మనోభావాలు దెబ్బతిన్నాయి.
అవును
ఎమ్మటే ఆ cinema boy friend girl friend something title ఉంది, ఆ సినిమా బాయ్కాట్ అని చెప్పేశారు.
అవును అవును.
ఆ సినిమా తెల్లవారులు అంటే నిన్న జరిగిన ఈవెంట్కి 24 hours ముందులో దాన్ని బైకాట్ అని ట్రెండ్ అయిపోయి సోషల్ మీడియాలో సినిమా ఓపెనింగ్స్ కూడా లేకపోయేసరికి ప్రొడ్యూసర్ తలలు పట్టుకునే స్థితికి వచ్చింది.
అవును.
అలాగే ఇంకొక నటుడు అయ్యారు గాంధీ గారి నుంచి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే తీరా శ్రీకాంత్ అయ్య గారు తీరా సినిమాకు ప్రభావం చూపించేలా ఉంది.
శ్రీకాంత్ అయ్యర్. అవును
అంటే ఇక్కడ సగటు సాధారణ లాంటి జీవి సాధారణ పౌరులతో పాటు కోట్ల రూపాయలతో వ్యాపారం చేస్తున్నటువంటి ఇట్లాంటి టెక్నీషియన్స్ అయినటువంటి ఒక నటుడే కావచ్చు, ఒక హీరోనే కావచ్చు, లేదా ఒక ప్రొడ్యూసరే కావచ్చు, ఒక డైరెక్టరే కావచ్చు.
అవును.
ఇక్కడ రాజమౌళి లాంటి వారు 1000 కోట్లు దాదాపు ప్రాజెక్టు, ఇది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ 1000 కోట్లు, బిజినెస్ 5 కోట్ల, 5,000 కోట్ల, 10,000 కోట్ల, 2,000 కోట్ల సంథింగ్ ఏదో ఒకటి.
అవును.
అంత చేస్తున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే ఫలితం ఎలా ఉంటుందంటే మీరన్నట్టు ఆదిలో అంశపాదం లేదు, నేను చెప్తున్నాడు పొరిట్లోనే చంపుతున్నారు. ఎందుకు చంపుతున్నారంటే తను ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశాడు. ఈ రోజుల్లో మనకు తెలుసు, మనం చాలాసార్లు వింటున్నాం, భక్తి బాగా పెరిగింది, యువతలో కూడా పెరిగింది అని ఒకటి, అదొక మంచి పరిణామం అనుకోవచ్చు, అది ఏ మతానికైనా సంబంధించింది. దాంతోపాటు ఈ దేశమంతా మోడీ మానియా నడుస్తూ ఉంది, మోడీ పరువార్ అని చెప్పి సోషల్ మీడియాలో లక్షలాది అకౌంట్లు,
అవును.
సదరు సోషల్ మీడియా సంస్థ కూడా మోడీ పరివార్ క్యాప్షన్ తీసేయాలి అని కూడా ఒక రూల్ ఏదో పెట్టినా కూడా ఎవరు తీసేయలేదు. అంటే ఒక హిందూ భావజాలంతో మోడీ భక్తులు లేదా హిందూ భక్తులు, భారతీయ జనతా పార్టీ లాంటి అభిమానులు అనుకో, ఎవరైనా సరే హిందూ మతం అనుకోండి, మోడీ మీద అభిమానంతో అనుకోండి, ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఈ మధ్యకాలంలో ఆ తరహా సినిమాలు వచ్చినప్పుడు, అంటే దేవుణ్ణి, హిందుత్వాన్ని, దేవ మహిమని, హిందుత్వాన్ని ఎండార్ చేస్తుంటే సినిమా వచ్చిన సినిమాలు ఉన్నాయి. మిరాయి లాంటి కానీ, ఒక కాంతార మూవీ తీసుకున్నా, చాలా రకాల సినిమాలు అన్నీ కూడా ఒక హిందూ భావజాలంతో వచ్చినప్పుడు భక్తి భారాసంతో వచ్చి దేవుడు అన్యశక్తి కలిగి ఉంటాడని చెప్పినటువంటి ఏ సారాంశంలో అయినా సరే అట్లాంటి సినిమాలని ఈ సోషల్ మీడియా వారియర్స్ అయినటువంటి, అది సోకాల్డ్ ఇంతకుముందు చెప్పినట్టు హిందూ సంఘాలు కావచ్చు, హిందూ సోషల్ మీడియా పేజీలు కావచ్చు, మోడీ భక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మిరాయి లాంటి సినిమాలు భుజాలు వేసుకొని వైరల్ చేసి హిట్ చేయండి, సినిమా చూడండి, కాపీ పైరసీ చూడకుండా అని చెప్పితో సహా క్యాప్షన్స్ పెట్టి సినిమాను వాళ్ళ భుజాల మీద వేసుకొని ఆ సినిమా విజయానికి ఎంతో అంత సహకరించారు.
అవును. అవునవును. అంటే ఒకటి సార్, ఇప్పుడు రాజమౌళి పలు సందర్భాల్లో చెప్పాడు, రామాయణ మహాభారతాలు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాడు. అదేవిధంగా వాళ్ళ నాన్నగారికి కూడా అమితమైన భక్తి ఉంది, బీజేపీ నుంచి ఎంపీ కూడా ఆయన.
లే రైట్
ఈ క్రమంలో ఇదో నా పబ్లిక్ సిటీ స్టంట్ అనుకోవచ్చా?
రైట్ పబ్లిసిటీ అంటే ఏం కాదు, అది ఆ అవగాహన రాహిత్యం అని చెప్తాను నేను.
ఓకే.
కొన్ని సినిమాల మీద బ్యాన్ చేయాలని ఏదో పోస్టర్లు ఈ మధ్య రిలీజ్ అవుతున్నాయి ఒక రెండు సినిమాలు, అది పబ్లిసిటీ స్టంట్. వాళ్ళే సినిమా ప్రొడ్యూసర్లే, సినిమా టెక్నీషియన్సే ఆ సినిమాలో ఏదో ఉందని క్రియేట్ చేస్తాను ప్రయత్నం చేయడం, ఆర్టిస్టులు రోడ్డు మీద కొట్టుకున్నట్టు ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా డ్రామానే.
అవునవును.
ఇది అది కాదు, వ్యవహారికంగా స్వభావంగా మీరు అన్నట్టు రాజమౌళి గారు ఎప్పుడు కూడా హిందూ రామాయణం గురించి, భక్తి గురించి పాజిటివ్గా అన్నట్లు లేదు. ఇప్పుడు అదే చెప్పబోతున్నాను. ఇట్లా హిందూ సంఘ భుజాలు వేసుకుంటున్న తరుణంలో రాజమౌళి తన స్పెషల్ స్ట్రాటజిక్ సినిమాని హిట్ చేయడానికి దానికి మాయా మసాలాలు, మంత్రాలు, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఏ విధంగా చేయాలో, పబ్లిసిటీ ఏం చేయాలో, దానికి ఒక బజ్ క్రియేట్ చేయడం. మీరు చూసారో చూడలేదు, సినిమాకు బజ్ క్రియేట్ చేయడానికి టైటిల్ అనౌన్స్మెంట్ ఇంత భారీ ఎత్తున చేశాడు.
అవును. అవును.
రేపు ఆడియో సాంగ్స్ ఉన్నాయి, ట్రైలర్స్ ఉన్నాయి, ప్రీ రిలీజ్ ఉంది, ఇవన్నీ రకరకాల ఇంకా ఉన్నాయి ఈవెంట్స్. సో మళ్ళీ పార్ట్ 1 ఉంటుంది, పార్ట్ 2 ఉంటుంది. ఇన్నిటిని ఉన్నాక ఫస్ట్ దాన్ని ఇంత గొప్పగా ఇంత ఎఫర్ట్గా చేశాడంటే ఒక బజ్ క్రియేట్ చేయడు. ఎవరైనా తప్పేం లేదు, ఉత్పత్తిదారుడు తన వస్తువుకు గొప్పదని చెప్పుకోవడం కానీ గొప్పదని చెప్పించే ప్రయత్నం చేయడం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. తనకు తానుగా చేస్తూతో పాటు ఇవన్నీ హెల్ప్ అవుతాయి. ఏది సోషల్ మీడియా ద్వారా కావాల్సిన అన్నీ కూడా హెల్ప్ అవ్వాల్సినటువంటి విధానంలో తన అవగాహన రాహిత్యంతో హిందూ ఆయనకి ఎప్పుడు కూడా మీరు ఇప్పుడు అదే చెప్పబోతున్నాను. రాజమౌళి గారు 2011లో చేసిన ట్వీట్ని ఇప్పుడు బయటికి తీశారు. అంటే 11 అంటే సుమారు 14 సంవత్సరాల పూర్వం ట్వీట్. అప్పుడేమన్నాడో కూడా నేను మీకు పంపిస్తాను చూడండి. రామాయణ మహాభారతంలో రాముని మీద నా మీద ఏం పెద్ద నమ్మకం కానీ విశ్వాసం కానీ అదేదో నమ్మాలని కానీ కొత్తమైన అభిమానం ఏం లేదు. బట్ రామాయణం మంచి fiction drama, melody drama, Mahabharatam కూడా అలాగే ఉంటుంది. ఒక ట్వీట్ చేశాడు.
అవును అవును.
అంటే నువ్వు రామాయణ మహాభారతాన్ని భక్తిగా ఇతిహాసంగా మన అదిగా కొలిచేటువంటి పుస్తకాన్ని నువ్వు ఏదో డ్రామా, ఒక డ్రామా, మెలోడీ డ్రామా, భలే థ్రిల్ ఉందిరా దాంట్లో.
ఒక కథలాగా. <laughs>
అంటే అక్కడ వాలి సుగ్రీవుడు కొట్టుకుంటుంటే నువ్వు ఫీల్ అయ్యేదేంది? ధర్మ. ఇక్కడ ఏం చెప్తున్నా, రాముడు వాలి సుగ్రీవుడు ఏం యుద్ధం జరిగినా రాముడు వాళ్ళని చంపినా కూడా అక్కడ ధర్మం ఉంది, ఒక ధర్మ కర్తవ్యం ఉందని మనం చూడాలి, దాని సందేశ సారాంశం. కానీ భలే థ్రిల్గా కొట్టాడు, ఈయన దాచుకొని కొట్టాడు అంటే నువ్వు ఎంజాయ్మెంట్ చేస్తున్నావా, దాంట్లో ఎంజాయ్ చూస్తున్నావా? ఈయనది మా అబ్జెక్షన్, మాదే కానీ హిందూ భావ సంఘాలు కానీ అలాంటి వాళ్ళందరికీ కూడా అదే.
ఓకే. ఓకే.
ఒక ఫిక్షన్గా చూస్తున్నావా దాన్ని? నేను ఎవరు నమ్మాడు అడిగాడు, నువ్వు నమ్మలేదు, ఎవరు అడిగారు నిన్ను, అసలు ఎందుకు ట్వీట్ చేశావు? ఇట్లాంటివి చేస్తున్నప్పుడు నీకేం జరుగుతుంది అంటే ఇప్పుడు జరుగుతుంది.
అది కాదు సార్, ఒకటే సూటిగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే, అంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఓపెన్గా చెప్పకూడదా?
రైట్
ఇంకొకటి, దేవుణ్ణి నమ్మని వాళ్ళు దేవుడి సినిమా తీయకూడదా?
రైట్, ఇదే చెప్పబోతున్నాను. నువ్వు తీస్తావా తీయవా మాకు అనవసరం, నీ అభిప్రాయం నీ దగ్గర ఉంచుకో. మేము మా ఇనానమస్గా మా మీద రుద్దొద్దు, మేము ఇప్పుడు అటెన్షన్గా ఉన్నాము. నాకు ఏ సినిమాలు చూడొద్దు అని మేము చెప్తే నీకేం తప్పు? ఇప్పుడు బైకట్ అంటున్నావు అందుకే కదా. నువ్వు ఏదైతే భావస్వేచ్ఛ అడుగుతున్నావు, మేము కూడా మా భావాలని విరుద్ధంగా వస్తున్నటువంటి వ్యక్తులు కానీ వాళ్ళ ఎడెన్ ఎజెండా కానీ ఏదో ఉంది, ఎడెన్ ఎజెండాగా ఉంది అంటే నేనేమో వాళ్ళని సమర్థిస్తలేను. ఎట్లయితే నువ్వు నీ స్వేచ్ఛను నువ్వు కోరుకుంటున్నావో ఇతర వాళ్ళు అదే స్వేచ్ఛను కోరుకుంటారు. మరి చూడు, మరి నువ్వు అట్లాగే తీస్తుంటే మేము ఎట్లా బ్యాన్ చేస్తే నష్టం ఎవరికి? నాకు తెలిసి రాజమౌళికి నష్టం ఉండదు యాజ్ అ ప్రొడ్యూసర్ అయితే తప్పించి.
అవును అవును.
ఆయన క్రియేట్ అయితే చేసుకోవాలి, డబ్బులు పెట్టిన స్టేటస్ ఏంటి? హీరో ఒక సినిమా ఫ్లాప్ అవుతే హీరో యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ రోజుల్లో ఒక సినిమా ఎంత అంటే మన వస్తువును మనం ఎట్లా కాపాడుకుంటూ పాటు ఇతరులు దాడి చేయకుండా ఉండటానికి కూడా కాపాడుకోవాలని రోజులు వచ్చాయి. అంటే ఒక ఫ్యాన్ మేల్ ఇంకొక ఫ్యాన్ మేల్ ఇంకో సినిమాని ట్రోల్ చేస్తూ ఉన్నారు రకరకాల కారణాలతోటి. ఏదో రకంగా ఒక బజ్ క్రియేట్ అయ్యే లోపల వీళ్ళు ఆ బజ్ను చంపేస్తే మనకు సాఫ్ట్వేర్లో చూస్తుంటాం, బజ్జులు వస్తూ ఉంటే చంపుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం.
అవును.
అట్లాంటి వీళ్ళు చెప్పుకుంటూ పోతూ ఉంటే ఏదో జరుగుతూ ఉంటే, నిన్నగాక మన పవన్ కళ్యాణ్ సినిమా కూడా ఏ విధంగా క్రియేట్ చేశారు, గ్రాఫిక్స్ బాగాలేదను ఇంకేదో రకంగా చేశారు. అంటే రాగానే 4 సార్లు అనేసరికి వినే ఆడియన్స్కి ఈ రోజుల్లో సినిమా చూడాలి అనే ఆలోచనే చాలా తక్కువ అయిపోతుంది.
అవును.
ఒకవేళ ఉత్సాహంతో సినిమా చూడాలనుకుంటే వాడిని ఎట్లా చంపేస్తున్నారు రకరకాల కారణాలు. అట్లాంటి వాడిని సినిమా థియేటర్ దాకా రాబట్టరాల్సిన అవసరాన్ని మీరు రకరకాల కారణాలతో చంపేస్తున్నప్పుడు ఇట్లాంటి భావజాలం జరుగుతుంది. ఇప్పుడు ట్రెండ్ అదే అని చెప్తున్నాను, ఇంతకుముందు కూడా చెప్పాను. సామెతే కదా, నేను కొత్తగా క్రియేట్ చేయలేదు, మా నాయన నుంచి మా తాత నుంచి వాడుతున్నాను, ఏ సామెత పడితే అది సామెత వాడతా అంటే నడవదు. ఉన్నదే వాడిని అంటే కూడా ఈ రోజు నడిచేలా లేదు.
అవును.
అట్లాంటప్పుడు మనం ఎంత అటెన్షన్గా ఉండాలి.
నువ్వు ఒక 1000 కోట్ల సినిమా ప్రాజెక్టులో ఇట్లా నాకైతే దేవుడి మీద నమ్మకం లేదు, దేవుడు ఇప్పుడు ఆ సినిమాలో ఏం జరిగింది ఏంటంటే, నేనంటే రామాయణం ఒక క్యారెక్టరైజేషన్ తీసుకొని మరి మహేష్ బాబు గారిని రాముడిగాని ఫిక్షన్గా డైరెక్ట్ ఆ మైథలాజికల్ ఫిల్మ్ తీస్తున్నాడా లేదా దాని క్యారెక్టరైజేషన్లో వెళ్తున్నాడని క్లారిటీ అయితే లేదు. సరే ఏం చేస్తున్నాడో సోషల్ ఫాంటసీ కూడా అని క్లారిటీ అయితే లేదు. ఏ విధంగా రామాయణ తరహా అంశంతో వెళ్తుందని చెప్పి చెప్పినట్టు చెప్పారు. దాంట్లో అభ్యంతరం లేదు, ఎవరైనా తీసుకోవచ్చు. రామాయణం ఎంతోమంది ఎన్నో రకాల ఎన్నో కోణం నుంచి రాశారు, గత ఇప్పుడు కాదు వందల సంవత్సరాల నుంచి రాస్తున్నారు, అభ్యంతరం లేదు. అయితే దానికి ముందు స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు రాజమౌళి గారి కన్నా ముందు వాళ్ళ తండ్రి గారు మాట్లాడుతూ ఆయన మీరు అన్నట్టు హిందూ భావజాలం, భారతీయ జనతా పార్టీకి ఆయనకు బాగా ఫేవరు, ఎంపీగా ఉంటాడు. అట్లాంటి ఆయన మనకేదో ఎవరైనా ఏ కార్యక్రమం జరిగినా అంతే దేవుందాయనో మంచి జరిగింది, ఇక్కడ వరకు వచ్చాం, చిన్న ప్రమాదం జరిగినా అక్కడ పోనీలే దేవుడు, పెద్ద ప్రమాదం జరగకుండా ఇంతతో కంప్లీట్ చేశాను తృప్తి పడుతూ దాని ఆ కృతజ్ఞతను ఎప్పుడు కూడా దేవుని రూపంలో పరచుకోవడానికి మనం ఇష్టపడతాం. అట్లాంటిదే రాజమౌళి గారి తండ్రి గారు కూడా మాట్లాడుతూ ఈ ఫంక్షన్ జరగడానికి ఆంజనేయ స్వామి ఎప్పుడు మనకు తోడు ఉంటాడు, విజయాన్ని సాధిస్తాడు, ఈ సినిమా సక్సెస్ అవుతుంది లేదో ఆయన పద్ధతిలో ఆయన మాట్లాడాడు. దానికి ఈయన కౌంటర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అసలు ఎవరు అడిగారు? ఈయన అడగలే కదా.
అంటే ఈగో హట్ అయిందేమో అనిపించింది, నేను కూడా విన్నాను అది.
అదే
అంటే ఇది నాది కాదు కథ, దేవా కట్ట కాదు, ఎవరైతే పనిచేసిన మెయిన్ టెక్నీషియన్స్ ఎవరిది కూడా కాదు, ఇంక్లూడింగ్ రాజమౌళి, మహేష్ బాబు కూడా కాదు, ఆంజనేయ స్వామి అతని గుండెల మీద ఉండి నడిపించాడు అన్నాడు. అది ఏమైనా అంటే ఈ వర్క్ మొత్తం దేవుడికే వెళ్ళిపోతుంది క్రెడిట్ అంతా.
అదే నువ్వు అట్ట కూడా ప్రాబ్లం లేదు, మాకు లేదు, నువ్వు ఏదనంటే మాకు అట్ట అవుతుంది అంటున్నారు.
<laughs>
ఇప్పుడు సోషల్ మీడియా వీళ్ళంతా కూడా మా గొడవ అంతా ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో సోషల్ మీడియా వారియర్స్ కానీ సోషల్ మీడియా వాలంటీర్స్ అంటాము, ఏదైనా అనండి. ఇప్పుడు వాళ్ళు బైక్ ఆడడానికి కూడా షేక్ అయితే వచ్చిందిగా వాళ్ళకు, షేక్ వచ్చిందని అర్థం ఏంటంటే బలంగా ఉన్నారని.
అవును.
అట్లానే ఈ తరుణంలో మరి అన్ని వేల కోట్ల సినిమా ప్రాజెక్టు మా నాయన చెప్పింది తప్పని చెప్పడానికి నీకు ఎవరు అడగలే కదా. నువ్వు ఒక క్షణం ఆగి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితులు ఉండదు అనేది నా ఉద్దేశం.
ఓకే ఓకే.
దేవుడే ఉంటే అక్కడ ఏంటి అంటే టెక్నికల్గా ఏదో సంథింగ్ ఎయిర్లోకి వస్తున్నప్పుడు ప్రాబ్లం వచ్చింది, ఆడియో డిస్టర్బెన్స్, పవర్ డిస్టర్బెన్స్ అది వచ్చింది. అలా అంటే ఆంజనేయ స్వామి ఉంటే ఈ పవర్ డిస్టర్బెన్స్ ఉండకపోదని నా ఉద్దేశం కావచ్చు. సో ఏదైనా కావచ్చు, నాకు రాముడి మీద నమ్మకం లేదు ఇట్లా ఉండవు అని అనడం అంటే మనది మన కర్మ సిద్ధాంతం. మనం హిందువులు ఎక్కువ కూడా కర్మని నమ్ముతాం. కర్మ సిద్ధాంతం అంటే చేస్తున్న పనులు దాన్ని ఫలితం అనుభవిస్తాము. ఇప్పుడు ఏది అనుభవిస్తున్నా గతంలో ఏదో ఉంది మనం అనుభవిస్తున్నాం. గతం అంటే అది పూర్వజన్మే కావచ్చు, మనం ఎప్పుడో తెలుసో తెలియదు. ఈ కర్మ సిద్ధాంతాలు ఉంటాయి. మనం అన్నప్పుడు ఏదో తప్పు చేసినా కాబట్టి అది జరిగి ఉండొచ్చు. ఇవన్నీ వాదనలోకి తర్వాత వెళ్తుంది. సో ఎంతసేపటికి ఇట్లా సినిమా ప్రొడ్యూసర్ అనేవాడు బాధ్యతగా నలుగురికి రెస్పాన్సిబిలిటీ ఉన్న పొజిషన్లో ఉండి డబ్బులు పెడుతున్నప్పుడు డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్ ఆలోచనలు కానీ ప్రొడ్యూసర్ని సేఫ్టీ చేసే విధంగా నువ్వు వ్యక్తిగతంగా అభిప్రాయం కావచ్చు, నిన్ను ఎవరు అడగరు. అదే నిన్నటి పృథ్వీ గారి సంగతి తీసుకున్నా, నిన్నటి అయ్యర్ ఆర్టిస్ట్ శ్రీకాంత్ అయ్యర్ డైలాగ్ చూసుకుని ఇంకెవరైనా సరే ఈ మధ్య సినిమాల్లో కూడా సెటేరియల్గా పెట్టడం, తమ వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల భావజాలాన్ని సినిమాలో చొప్పించడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా సినిమా మీద ప్రభావం చూపిస్తూ ఉన్నాయి, సినిమా విజయాల మీద ప్రభావం చూపిస్తుంది.
శ్రీకాంత్ అయ్యంగార్.
ఎంతో వాళ్ళే చెప్తుంటారు 2% కూడా సక్సెస్ రేట్ లేదని. ఇట్లాంటి చిల్లర చేష్టలు లేదా కవ్వింపు చేష్టలు, బాధ్యతారహితమైన చేష్టలు లేదా అన్మెచ్యూరిటీగా చేసే చర్యల వల్ల సినిమాలు నష్టపోతారు. ఇక నుంచి అయినా ఈ రాజమౌళి కానీ, అంటే రాజమౌళిని ఎందుకు అంటున్నా అంటే ఓ బాధ్యత గల పొజిషన్లో ఉన్నాడు, మన భారతీయ చిత్రానికి ఒక ఎండార్స్మెంట్ తీసుకొచ్చాడు RRR చిత్రం తర్వాత కానీ ఏ విధంగా అంత పొజిషన్ ఉన్నవాడు ఆయన రోల్ మోడల్ అవ్వాలి, ఐకన్ అవ్వాలి, ఆయనతోటి ఏదైనా సింబాలిక్ అవ్వాల్సింది. ఆయనే తప్పులు చేసుకుంటూ పోతే రేపు పొద్దునే పరిస్థితి ఉంది. ఇకనైనా తాను ఏదైనా సంజాయిషిస్తూ సారీ చెప్పడమో లేకపోతే తెలిసి తెలియక మాట్లాడడం ఏదైనా ఇచ్చి ఉంటే క్లోజ్ చేసి ఉంటే ఇది ఇంతటితో ముగిసిపోతుందని నా ఉద్దేశం.
ఓకే. మీకున్న అవగాహన ప్రకారం ఇప్పుడు ఈ వారణాసి, ఈ యొక్క బైకాట్ వారణాసి నుంచి బయటపడాలంటే ఆ టీం ఏం చేస్తే బెస్ట్ అంటారు? నిజానికి మీరు చెప్పినట్టుగా మోడీ వారియర్స్ ఏదో అన్నారు కదా ఇందాక, పరివార్, మోడీ పరివార్ లాంటి వాళ్ళు ఈ యొక్క ఇష్యూ సద్దుమణగాలంటే ఎటువంటి ప్రయత్నం చేయాలి ఇటు సైడ్ నుంచి?
మోరీ పరివార్ ఖచ్చితంగా అండి. ఈ దేశం మొత్తం మీద మోడీ మానియా నడుస్తుంది. మనకి ఇష్టం ఉన్నా లేకున్నా, ఎదుటి వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకున్నా, ఇప్పుడు సోషల్ మీడియా అనుకోండి, మోడీ యొక్క భావజాలం అనుకోండి, ట్రెండ్ అవుతుంది. వాళ్ళకు విరుద్ధంగా కానీ వాళ్ళ ఆలోచన విరుద్ధంగా పోతే కూడా ముందుకెళ్ళలేని పొజిషన్లు కూడా ఉన్నాయి. అది మంచిగా చెడని తర్వాత డిబేట్. అట్లాంటిది ఒక హిందూ పేరు చెప్పుకుని రామాయణం ఇతిహాసం తీసుకొస్తూ ఆ సినిమాలో వాళ్ళ భుజం మీద వేస్తే వాళ్ళు ఈ సినిమా హిట్ చేస్తారు. సోషల్ మీడియా అనేది ఇక్కడ కూర్చొని, నేను హైదరాబాద్లో కూర్చోను, ఎక్కడ కూర్చొని పోస్ట్ చేస్తే ప్రపంచం అంతా చూస్తుంది కదా.
అవును కదా.
మరి అట్లాంటి వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయడం కానీ నిజంగా ఎథికల్స్ అంటే ఎథిక్స్ దాటినటువంటి వాక్యాలు అయినాయి. సో అట్లాంటప్పుడు దాన్ని సంజాయిషి ఇచ్చుకుంటే సినిమాకి ఇంకా హెల్ప్ అవుతుంది. అట్లా ఆటోమేటిక్గా మహేష్ బాబు అంటే మార్కెట్ ఉంది, అది అంత అవునని కాదనలేని విషయం అది.
అవును.
సో మహేష్ బాబు కూడా ఎప్పుడు కూడా వివాదరహితుడిగానే ఉంటాడు. ఆయనకి ఈ వాక్యాలతో సంబంధం కూడా ఉండదు. ఆయన పని ఏదో ఆయన చూసుకుంటూ పోతాడు. ఎక్కడ కూడా మనం చూస్తుంటాం, ఎక్కడ కూడా పెద్దగా వెంకటేష్ కానీ మహేష్ బాబు గారు కానీ పెద్ద ఎక్కడ జోక్యం చేసుకోవడానికి, ఎక్కడ ఎక్స్పోజ్ అవ్వడానికి కూడా ఇష్టపడరు.
అవును.
ఇంట్రావర్ట్గానే ఉంటారు. జనరల్గా ఇంట్రావర్ట్ ఉంటారు, మహామేధావులు. ముఖ్యంగా వెంకటేష్ గారు అయితే అసలు భక్తి విషయంలో బ్రహ్మాండమైన భక్తి డివోట్ అని అంటారు. సో అట్లాంటి వాళ్ళని కూడా అలా సినిమా కూడా డిస్టర్బ్ చేసే వాళ్ళు వచ్చింది. కోట్ల రూపాయల బిజినెస్ ప్లస్ నీ కోట్ల రూపాయల నీ సెక్టర్ నమ్ముకొని ఎన్నో కుటుంబాలు కింది స్థాయిలో పనిచేస్తున్నాయి. ఎన్నిసార్లు నువ్వు మీరే అంటున్నారు కదా, మీరు ఏదైనా చేస్తే కుటుంబాలు దెబ్బతింటాయి, సినిమా పరిశ్రమ నమ్ముకొని ఉన్నాం, ఇంతమంది కార్మికులు ఉన్నాం అని చెప్తున్నప్పుడు అంత బాధ్యతారహితంగా మాట్లాడే రాజమౌళి దురుసుతనంగానే భావించారు.
అవును. ఓకే. ఓకే. Thank you అండి. ఇది అండి ఏదైతే వారణాసి బైకాట్ అనే దాని మీద ఒక విశ్లేషణ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి politent media.